Hi friends, వాళ్ళ semiya kesari ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: షుగరు, సేమియా, జీడిపప్పు, నెయ్యి, ఫుడ్ కలర్, ఇలాచి. తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ అంటించుకుందాం. కళాయి పెట్టుకొని స్టవ్ అంటించుకుందాం. దీంట్లో నెయ్యి, ఇంట్లో చేసిన నెయ్యి ఇది మనకు కావాల్సినంత. జీడిపప్పు వేగడానికి సరిపడా దీంట్లో జీడిపప్పు వేయాలి. జీడిపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా జీడిపప్పును ఫ్రై చేసుకొని కదుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని వీటన్నిటిని మనం ఇంకో బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. షిఫ్ట్ చేసుకొని అదే బౌల్లో సేమియా సేమియా ఇది ఎక్కువసేపు వేగకూడదు ఫ్రెండ్స్, కలర్ చేంజ్ అయిపోతుంది. కాబట్టి కొంచెం కొంచెం వేపుకుంటే సరిపోతుంది. ఇలా సేమియాని మొత్తం మనం ఇలా కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయటం వల్ల ఏంటంటే సేమియా మంచి స్మెల్తో నేతిలో వేగుతుంది కదా, మంచి ఫ్లేవర్తో వస్తుందన్నమాట. ఇలా కొంచెం కలరు చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. నేను దీనికి వాటరు కొలతలు చూడండి ఫ్రెండ్స్, నేను ఉజ్జాయింపును పోసేస్తాను. ఇప్పుడు మీకు కావాలనుకోండి, ఏ కప్పుతో తీసుకుంటే ఆ కప్పు నుంచి కప్పున్నర తీసుకోవటం. నాకు ఎందుకంటే నేను కొలతలు లేకుండా పోసేస్తాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే బాండ్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం సేమియా ఉడకడానికి ఎంత వాటర్ పడుతుందో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే ఫుడ్ కలర్, అసలు అయితే ఫుడ్ కలరు మంచిది కాదు, కాకపోతే చూడటానికి బాగోదు ఫ్రెండ్స్ తింటా, అందుకని లైట్గా ఫుడ్ కలర్. ఇప్పుడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా తిప్పాలి. ఈ వాటర్ అంతా బాగా మరగాలి. బాగా మరిగేదాకా మరగనివ్వాలి. ఇలా మరిగేటప్పుడు మనం ఇందాక వేపి పక్కన పెట్టుకున్న సేమియా మొత్తం టర్న్ చేయాలి. మంట సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా ఉడకనివ్వాలి. ఈలోపు మనం ఇలాచీని బాగా మెత్తగా దంచుకోవాలి. దీనిలో ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలాచీ కూడా ఇంత అంతనేం లేదు, మన ఇష్టం. ఒక్కొక్కరికి ఎక్కువ ఇష్టం, ఒక్కొక్కరికి తక్కువ ఇష్టం. మూడు నాలుగు ఇలాచీలు వేసుకొని బాగా సేమియా ఉడికేదాకా ఉడకనివ్వాలి. ఇది చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, ఈజీ కూడా. నేను మా బాబులు కిస్మిస్ తినరు, అందుకే కిస్మిస్ నేను తీసేసాను. మీకు ఇష్టం ఉంటే కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో కిస్మిస్ తినరు, అందుకని నేను కిస్మిస్ స్కిప్ చేసేసాను. సేమియాని కొంచెం ఉడకనివ్వాలి. ఇలా దగ్గరగా ఉడికేటప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ కూడా మన ఇష్టం. దగ్గరకు వచ్చాడు జీడిపప్పు అంతా వేసుకొని దీంట్లో నెయ్యి, మనకు సరిపడా నెయ్యి ఎంత కావాలో అంత నెయ్యి వేసుకోవాలన్నమాట. టేస్ట్ ఎంత నెయ్యి వేస్తే అంత టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఈ కేసరిని కొంచెం దగ్గరగా రానివ్వాలి. కొంచెం దగ్గరగా వస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. బాగా కదుపుకుంటూ మధ్య మధ్యలో నెయ్యి కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కదపాలి.
ఇది ఇప్పుడు ఇలా ఉన్న ఆరిపోతే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.